అందరికీ నమస్తే. డివైఓ ఎగ్జామ్ సఫిషియెంట్గా జరిగింది. రాసిన వాళ్ళందరూ కూడా తన భవిష్యత్తుని తెలుసుకోవడం కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే చాలా మందిలో ఇప్పుడు వచ్చేటటువంటి డౌట్ ఏంటంటే, కట్ ఆఫ్ ఎన్ని మార్కులు ఉండడానికి అయితే అవకాశం ఉండొచ్చు, మరి పేపర్ ఎలా ఉంది అనేటటువంటి దానిపైన, మరి మెయిన్స్ ఎప్పుడు ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనే దానిపైన చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. అసలు మీరు గమనించినట్లయితే ఎక్కువ మందిని పరిశీలన చేసినప్పుడు పేపర్ ఎలా ఉంది అన్నప్పుడు బాగా చదివిన వాళ్ళు యావరేజ్గా ఉందన్నారు, అటు ఇటు చదివిన వాళ్ళు కొంచెం కష్టంగా ఉన్నట్టు కనిపించింది. నేను పరిశీలించిన దాని ప్రకారంగా చూస్తే పేపర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా యావరేజ్గా లేదు, అబోవ్ యావరేజ్గా ఉంది. బాగా గమనించండి, డివైఓ పేపరు యావరేజ్గా లేదు, అబోవ్ యావరేజ్గా ఉంది. ఎలా యావరేజ్గా ఉందంటే ఏంటి, మీకు వచ్చేటటువంటి దాంట్లో ఎనభై మార్కుల కన్నా ఎక్కువ వస్తే యావరేజ్గా ఉండొచ్చు. అసలు ఎంతమందికి ఎనభై మార్కులు వస్తూ ఉంది? నాకు చెప్పే వాళ్ళలో తక్కువ మంది, ఓ ఐదారు మంది మాత్రమే అసలు పెట్టిన వాటిలో ఎనభై తొంభై వరకు పెట్టానని చెప్పారు. అసలు పేపర్లు ఒకసారి జాగ్రత్తగా చూస్తే అసలు వాడు అడిగిన విధానం చాలా డిఫరెంట్గా ఉంది. అక్కడక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ అడిగాడు, విదేశాలతో లింక్ పెట్టుకొని అడిగాడు, హిస్టరీ బిట్లు తీసుకుని వచ్చాడు. అసలు ఎక్కడి నుంచి తీసుకుని వచ్చాడో అని ఒక్కసారి డౌట్ వచ్చేస్తుంది. అసలు అడిగిన ప్రశ్నలు మీరు గమనించవచ్చు, సార్ ప్రశ్నలు కూడా ఒకే లైన్లో ఉన్నాయి కదా, అక్కడికెక్కడికి అడుగుతున్నాడు కదా, మరి ఈజీగా అనిపించింది కదా, అసలు ఆ ప్రశ్నలు ఏడున్నాయో నాకు ఇంతవరకు దొరకలేదు. హిస్టరీలో కొన్ని ప్రశ్నలు ఇంతవరకు దొరకలేదు, పాలిటీలో వచ్చినటువంటి ప్రశ్నలకు ఆన్సర్ దొరకలేదు. అసలు ఇప్పుడు మనం రీజనింగ్లో మనం చూసినట్లయితే ఒక్కొక్క ప్రశ్నకు ఇరవై లైన్లు కూడా వచ్చింది, మీకు తెలుసో తెలియదు, ఇరవై లైన్లు కూడా వచ్చింది. దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని మా రాయడానికి నిమిషం ఎక్కడ సరిపోతుంది, అక్కడ సరిపోవడం లేదు. మరి ఏదైనా తీసుకో, మనకు పాలిటీ అలాగని ఇచ్చాడు, హిస్టరీ అలాగని ఇచ్చాడు, కొన్ని భాగాల గురించి ఇచ్చాడు హిస్టరీలో. అసలు దాని గురించి మనం ఎంత డెప్త్గా ఇచ్చాడంటే లైన్ మాత్రం అక్కడికే కనిపిస్తుంది. అక్షరాస్యత రెండు వేల పదిలో జరిగేటటువంటి అక్షరాస్యత గురించి పెట్టించాడు. మరి ఇన్ని రకాలుగా గమనించినప్పుడు మీరు ఒక పది ప్రశ్నలు చదివేసి పది ప్రశ్నలకు నేను ఆన్సర్లు పెట్టేశాను, ఈజీగా ఉంది అనేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు మీకు పోటీనే కాదు. మీరు సీరియస్గా చదివేట్టుగా ఉంటే ఒక విషయాన్ని బాగా గమనించండి. ఇప్పటి వరకు ఎవరైతే ఎనభై తొంభై ప్రశ్నల మధ్య నేను డైరెక్ట్గా లైన్ టు లైన్ ఆన్సర్ కరెక్ట్గా పెట్టాననే వాళ్లకు మెయిన్స్కి వెళ్ళడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. కొంతమంది మనం చూస్తే నూట ఇరవై పెట్టా, నూట నలభై పెట్టా, నూట ముప్పై పెట్టా అన్నారు. వీళ్ళందరికీ రిజల్ట్స్ వస్తే వీళ్ళ మార్కులు ఎంత వస్తాయో తెలుసా? మైనస్ ఇరవై, మైనస్ ముప్పైకి వెళ్ళిపోయిన ఆశ్చర్యం లేదు. అందుకే ఒక విశ్లేషణ చేసేటప్పుడు ఒక బాగా సీరియస్ ఆస్పిరెంట్ చదివేటటువంటి వాళ్ళలో ఎక్కువ మంది నేను గమనించినట్లయితే ఎనభై నుంచి తొంభై మధ్యలో ఎక్కువ మంది పెట్టారండి ప్రశ్నలు. కొంతమంది ఒక ఐదు మార్కులు, ఇంకొక ఐదు మార్కులు అటు, ఒక ఐదు మార్కులు ఇటు కూడా పెట్టారు.
అంటే ఇది పక్కా వాళ్ళకి తెలిస్తేనే పెడతారు, లేదా ఎక్కువ శాతం నమ్మకం ఉందంటేనే పెడతారు. కాబట్టి పేపర్ అబోవ్ యావరేజ్గా ఉంది అని ఈ రెండు రోజులు నేను బాగా విశ్లేషణ చేసి మీకు నేను చేస్తున్నా. మరి కట్ ఆఫ్ మార్కుల పరిస్థితి ఎక్కడ దాకా ఉండొచ్చు అంటే, ఇప్పుడు పోటీ ఎంతమందిలో ఉంది? వెయ్యి మందిలో ఉంది. బాగా ఆలోచించండి, వెయ్యి మందిలో పోటీ ఉంది ఇప్పుడు వరకు బాగా చూస్తే. ఎంతమంది మెయిన్స్కి వెళ్తారు? పద్దెనిమిది వందల మంది అటు ఇటు వెళ్తారు మెయిన్స్కి. ఇప్పుడు పోరాటం మళ్ళీ జరుగుతూ ఉంది. వన్ is to hundred రేషియోలో తీసుకోండి సార్ అని మళ్ళీ వినతులంతా ఏపీపీఎస్సీకి వెళ్తా ఉంది. అసలు వినతులు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు, ఏపీపీఎస్సీకి వెళ్తా ఉంది. కాబట్టి కట్ ఆఫ్ ఒకటి is to వంద పెట్టుకున్నా బాగా చదివే వాళ్ళకి ఎప్పుడు పోటీ తక్కువగానే ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు ఇంకాస్త ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇచ్చే సలహా మీకు కట్ ఆఫ్ అనేటటువంటిది ఇప్పుడు కానీ చూస్తే యాభై మార్కుల నుంచి అరవై మార్కుల మధ్యలో ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇంకా ఐదు ఒక రెండు మూడు మార్కులు అటు ఇటు ఉన్నా కూడా నాకేమనిపిస్తుంది, ఎక్కువ ఉండదండి. పేపర్ ప్రశ్న స్థాయి మనకు చూడడానికి అటు ఇటు ఉన్నా కూడా చేయలేని విధంగా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా డెప్త్గా ఇచ్చాడు ఇప్పటి వరకు కూడా. అసలు ఆ ముస్లిం పాలకుల గురించి ఇచ్చాడు, ఆ దాంట్లో లోడి వంశం గురించి, తుగ్లక్ వంశం గురించి, ఖిల్జీ వంశం గురించి ఇచ్చాడు. అసలు ఆ ప్రశ్న స్థాయి ఎక్కడి నుంచి ఇచ్చాడు? మరి ఒక ఆయన ఒక గ్రంథం రాశాడు అన్నాడు, ఆ గ్రంథంలో ఎన్ని భాగాలు అన్నాడు, అసలు ఎన్ని భాగాలు ఉందనేది ఎవరిని అడిగినా కూడా చెప్పలేకపోతున్నారు. అసలు అర్థమెటిక్ రీజనింగ్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ చెప్పేటటువంటి వాళ్ళే ఆ ప్రశ్నలు ఇస్తే రాయడానికి ఐదు నిమిషాలు తీసుకుంటారు ఒక్కొక్క ప్రశ్నకు. మరి ఆ పరిస్థితుల్లో ఈజీగా అనేటటువంటిది అయితే కానే కాదు. అబోవ్ యావరేజ్గా పేపర్ ఉంది. మనం యాభై అరవై మార్కుల మధ్యలో ఉన్నట్లయితే సేఫ్టీగా యాభై మార్కులు వస్తుంది అంటే ఇంకొక ఐదు మార్కులు తగ్గినా కూడా బాధ, మీరు ఖచ్చితంగా మెయిన్స్కి వెళ్తారు. యాభై మార్కులు తగ్గినా కూడా మనకు తగ్గినా పర్లా, మీరు మెయిన్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. చదవండి, నేను చెప్పేది అదే. ఇప్పుడు నేను కూడా దాదాపుగా తొంభై డైలీ టెస్ట్లు పెట్టున్నాను, తొంభై నోట్స్లు పెట్టున్నాను, ఇంకా PSYCHOLOGY వీడియోస్ పెట్టున్నాను, దానికి EXAMS పెట్టుకుంటాను. విద్యా దృక్పథాలు ఉన్న వీడియోస్ అద్భుతంగా మ్యాక్సిమం ఉన్నంత వరకు మిమ్మల్ని తీసుకెళ్తుంటాను. ప్రయత్నం చేయి, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఇప్పుడు చదవడంలో మనం వెనకాడుతూ కాకూడదు కదా, ప్లాన్ చేయండి. పరీక్ష ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంటుందని చాలా మందిలో డౌట్గా ఉంది, చెప్పలేము. పరీక్ష ఇప్పుడే ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే కొత్త గవర్నమెంట్ రావడానికి మళ్ళీ మార్పులు చేర్పులు చేయడానికి అవకాశాలు కూడా ఉండొచ్చు నా ఆలోచన ప్రకారం. అయితే ఈ మధ్య కాలంలో ఒకటి రెండు నెలలు స్లాట్లు అయితే లేవు. మనం ఆగస్టు తర్వాతనే పరీక్ష ఉండడానికి అవకాశం ఉంది. అయినా కూడా విస్తృతమైన సబ్జెక్ట్ ఉంది కదా, విస్తృతమైన సిలబస్ ఉంది కదా, కాబట్టి సమయాన్ని కేటాయించుకోండి. ప్రతిరోజు మూడు పేపర్లు కవర్ అయ్యేటట్టుగా చూడండి. ఇంటర్వ్యూ లేదనేటటువంటి గొప్ప అదృష్టాన్ని దగ్గర పెట్టుకొని కొంతవరకు ప్రయత్నం చేయండి. ఇప్పుడు కట్ ఆఫ్ గురించి ఒక నిర్ణయం చెప్పాను, ఒక ఐదు మార్కులు అటు ఇటు ఉండొచ్చు. పేపర్ అబో యావరేజ్ గా ఉంది, ఎక్కువ మంది రాసిన వాళ్ళు ఎలా ఉన్నారు? పోటీ అయితే ఐదు వందల మందిలోనే ఉంటది, దాంట్లో మీరు ఒకరుగా ఉండండి, టెన్షన్ తీసుకోవద్దండి. ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి.
డేట్లు వచ్చే వరకు, కటాఫ్ మనకు రిజల్ట్స్ వచ్చే వరకు కూడా అటు ఇటు నా నన్ను అడిగితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, సార్ నాకు ముప్పై ఐదు వస్తుంది, నువ్వు స్టార్ట్ చేయి, తప్పే ఉందమ్మా, తప్పే ఉందండి స్టార్ట్ చేసుకుంటే చదవండి. ఎందుకంటే దీన్ని ఎవరు చెప్పలేకపోతున్నారు, అసలు పరీక్ష రాసిన వాళ్ళే నాకు ఎన్ని మార్కులు వస్తుందని చెప్పలేకపోతున్నారు. కాబట్టి కటాఫ్ తగ్గడానికి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ప్రయత్నం చేయండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. Tirupati Sripragna studies app download చేసుకుని అందులో ఉండే డివైఈఓ EXAMS రాయండి, ఉపయోగకరంగా ఉంటుంది. Good luck.